జిల్లా పోలీస్ ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు నంద్యాల ట్రాఫిక్ CI Mallikarjuna Gupta ఆధ్వర్యంలో మైనర్ల డ్రైవింగ్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించి 7 బృందాలుగా ఏర్పాటు చేసి పట్టణంలో వాహనాలు నడుపుతున్న 50 మందికి పైగా మైనర్లను పట్టుకోవడం జరిగింది. వీరందరికీ మరియు వారి తల్లిదండ్రులకు మైనర్లు వాహనాలు నడిపితే కలిగే నష్టాలు, రోడ్డు భద్రత నియమ నిబంధనలు, చట్టాలు, జరిమానాలు, మోటార్ వెహికల్ చట్టాలు తదితర అంశాలను వివరించి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది.
అన్నీ వస్తాయా న్యూస్లో మళ్ళీ?
దాన్ని పెంచుతాడు, గ్రావిటీ చేస్తాడు. ఈరోజు బండి అంటాడు, రేపు త్రిపుల్ రైడింగ్ అంటాడు, రేపు అమ్మాయిలను టీజ్ చేస్తాడు, రేపు పొద్దున యాసిడ్ పోస్తాడు, ఒక నలుగురు బ్యాచ్.
ఆయన అయినాడు, మాట్లాడుకో ఇక్కడ.
చట్ట విరుద్ధమైన పనులు ఎందుకు చేస్తున్నారు మీరు? ఈరోజు బండి నడుపుతారు, రేపు పొద్దున మందు తాగుతారు, సిగరెట్లు తాగుతారు, గంజం జరిగిపోతారు, తర్వాత మర్డర్లు చేస్తారు, మానభంగాలు చేస్తారు. ఓకే, చిన్న నేరం నుంచే మనిషి యొక్క డౌన్ఫాల్. అంటే మీరు ఇంట్లో తల్లిదండ్రుల మాట, పోలీస్ మాట వినేది లేదు, పోలీస్ అంటే భయం లేదు, లెక్క జమ లేదా? ఎందుకు నడుపుతా ఉన్నారు బండి? మమ్మల్ని ఏం చేయలేరు, ఎవరేం చేయలేరు అనుకుంటున్నారా?
సార్.
మండ్ల హరి, షేక్ మహమ్మద్, సన్ ఆఫ్ యూసఫ్ ఖాన్, పెద్దబండ.
ముగ్గురు నిలబడమంటే నలుగురు నిలబడతారు.
దుర్గా ప్రసాద్ ఎవరు?
బాబు బాబు రాష్ట్రం ఎట్లా?
దుర్గా ప్రసాద్, దీక్షిత్, దీక్షిత్ రాలేదా? మోక్షిత్ శ్రీనివాస్. ఫస్ట్ ముగ్గురు ఎవరు రాలేదా? సత్యనారాయణ, నిఖిలేశ్వర్, ముల్లా అబ్దుల్లా సాజిద్. ఎవరు సాజిద్ చెప్పు. పఠాన్ వాజిద్.
వాడికి మెంటల్ మెచ్యూరిటీ ఉంటుందా? ఏ భాష ఇట్లా రమ్మనా ఇట్లా.
బాబు
మెంటల్ మెచ్యూరిటీ ఉంటుందా? ఇవన్నీ ఆదివారం కూడా చేస్తున్నాము. ఇట్లా 3 నెలల నుంచి మేము నిద్రాహారాలు మాని ప్రజలలో అవేర్నెస్ తీసుకొని రావాలి, రోడ్లలో యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, చనిపోవడం ఎక్కువ జరుగుతూ ఉంది అని చెప్పి మేము చెప్తా ఉంటే తల్లిదండ్రులకు మీకు ఎందుకు భయము లేదు? ఫస్ట్ పిల్లలను కాదు అడగాల్సింది, మిమ్మల్ని అడగాల ఫస్ట్.
ఈరోజు నంద్యాల టౌన్లో నంద్యాల ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు మరియు కర్నూలు డిఐజీ సార్ ఉత్తర్వుల మేరకు నంద్యాల టౌన్లో ఈరోజు మైనర్ డ్రైవింగ్ మీద స్పెషల్ రైడ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో నంద్యాల టౌన్లో మొత్తం 7 టీములు పెట్టి మొత్తం టౌన్ అంతా ఎక్కడెక్కడైతే మైనర్ డ్రైవింగ్ ఎక్కువగా జరుగుతూ ఉందో అటువంటి దాని మీద దృష్టి పెట్టి ఈరోజు మొత్తం 50 మంది మైనర్లను మోటార్ సైకిళ్ళు నడుపుతూ ఉంటే వాళ్ళను పట్టుకోవడం జరిగింది. వాళ్ళకు ఇంతకుముందు కూడా మేము సుమారుగా ఒక 4 నెలల నుంచి మైనర్ డ్రైవింగ్ మీద ప్రతి ఆదివారము స్పెషల్ రైడ్ చేస్తూ ఉన్నాము. వాళ్ళకు కౌన్సిలింగ్ చేయడము, అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టడము, స్కూళ్ళల్లో కాలేజీల్లో ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టినా కూడా పబ్లిక్లో ఎటువంటి మార్పు లేకుండా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు బండ్లు ఇచ్చి పంపడం జరుగుతూ ఉంది. దీని వలన వాళ్లకు బండి నడిపిన వ్యక్తికి ప్రమాదం జరగవచ్చు, లేకుంటే అతని వలన వేరే వాళ్ళకు కూడా ప్రమాదం జరిగి ప్రాణాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని తల్లిదండ్రులకు చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలను కంట్రోల్ చేసుకోలేక వాళ్ళు బండ్లు ఇచ్చి పంపడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు అదేవిధంగా రైడ్ చేస్తే 50 మంది పిల్లలు వితౌట్ లైసెన్స్ కానీ ఏమి కానీ లేకుండా 12 ఏళ్ళ నుంచి 10 ఏండ్లు, 12 ఏండ్లు, 15 ఏండ్ల పిల్లలు మోటార్ సైకిల్ నడపడం జరిగింది. వాళ్ళని తీసుకొని వచ్చి ఈరోజు మైనర్స్కి తర్వాత వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. దీని మీద తదుపరి చర్య తీసుకొని వాళ్లకు మళ్ళా ఇటువంటి యాక్టివిటీస్ చేయకుండా కంట్రోల్ చేయడానికి దీని మీద కంపల్సరీ కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తుంది. మిగతా నంద్యాల ప్రజలకు కూడా నేను చెప్పేది ఏమంటే, మీరు మీ పిల్లలకి మైనర్లకు ఎవరికి బండ్లు ఇవ్వద్దండి. అలాగే మేజర్లు అయినా సరే డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఇప్పుడు మాడిఫైడ్ అయిన చలాన్ల ప్రకారం డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తికి 5,000, తర్వాత బండి ఓనర్కి 5,000, 10,000 రూపాయలు మినిమం చలానా పడుతుంది. కాబట్టి మీరు ఎంతో కష్టపడి డబ్బులు సంపాదించుకుంటారు. చిన్న పిల్లలు చేసిన పొరపాట్లకు మీరు 10,000, 15,000 ఫైన్లు కట్టుకొని ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి చలాన్లు కూడా భారీగా ఉంటాయి. మీరు ఈ విషయం గ్రహించి జాగ్రత్తగా చట్టాన్ని ఫాలో అయ్యి ఎటువంటి చట్టవిరుద్ధమైన పనులు చేయకుండా మీరు కూడా మీ పిల్లల్ని అదుపులో పెట్టుకొని ఇటువంటి పనులు చేయకుండా వాళ్ళను సర్దిద్దుకుంటారని చెప్పి నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి రోడ్ సేఫ్టీ అవేర్నెస్ కార్యక్రమంలో ప్రజల భద్రతే మా ముఖ్యం కాబట్టి మాకు దాని కార్యక్రమంలో ఈ కార్యక్రమం చేసినాము. మేమందరము మేము ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి మిమ్మల్ని కోరేది ఏమంటే, దయచేసి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లు నుంచి పోలీసులు ఇచ్చిన సూచనలు తప్పక పాటించి మీరు మిమ్మల్ని రక్షించుకొని ఇతరులను కూడా రక్షించి ఎటువంటి ప్రమాదాలకు లోను కాకుండా సేఫ్టీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. మొత్తం ఇప్పటికి 50 బండ్లు సీజ్ చేయడం జరిగింది. మీ 50 మైనర్స్ ఉన్నారు. దానిలో 50 మైనర్స్ యొక్క పేరెంట్స్ని కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేసినాం.